మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్. మా address door number 9/397, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా ఫోన్ నంబర్ 8519901459.
అందరికీ నమస్కారం. రాచమల్లు అబద్ధాల కోరు ఈరోజు ఒక కొత్త డ్రామా ఎగ్జిబిషన్ పైన. గతంలో 2019 నుంచి 24 వరకు నువ్వు ఎమ్మెల్యేగా ఉన్న టైంలో ఎగ్జిబిషన్లోకి మమ్మల్ని అడుగు పెట్టుకుని చేసినావు. ఈరోజు ఉచితంగా నేను గతంలో ఎమ్మెల్యే ఉన్నప్పుడు నేను ఉచితంగా ఎగ్జిబిషన్ నడిపినాను, ఉచితంగా ఎగ్జిబిషన్ నడిపినా అని చెప్పినావు. ఉచితంగా నడిపింది వాస్తవమే, మేము కూడా ఒప్పుకుంటాం. కానీ గెజిట్ ప్రకారం ఉండే రేట్లు అమ్మారా, దానికన్నా మూడింతలు రేటు పెట్టి అమ్మారా. అదే జెయింట్ వీల్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ 150 రూపాయలు, 200 రూపాయలు కూడా అమ్మిన రోజులు ఉన్నాయి నీ హయాంలో. అదే మేము విజిట్ చేయాలని మేము ఎగ్జిబిషన్ పోయి ఇంత రేట్ అమ్ముతున్నారని మున్సిపల్ కమిషనర్ కానీ మున్సిపాలిటీ అధికారికి కానీ ఎన్నోసార్లు విన్నవించుకున్నా కానీ ఒక ఎటువంటి రెస్పాన్స్ లే. మేము ఎగ్జిబిషన్ అడుగు పెట్టాలంటే మమ్మల్ని అరెస్ట్ చేశారు. కనీసం మేము ఎగ్జిబిషన్ కాడికి వచ్చి నిజ నిరూపణ చేస్తామని ఛాలెంజ్ చేస్తాం. నువ్వు రా, నీకు ధైర్యం ఉంటే ఎగ్జిబిషన్కి రా. ఎగ్జిబిషన్కి వచ్చిన తర్వాత నిజంగా రేట్లు అమ్ముతారో లేదో నిరూపిస్తామని మేము ఛాలెంజ్ చేస్తే మమ్మల్ని ఇంటికాడ నుంచి కూడా బయటకు రానిలే. నీ పోలీసు బలంతో దాదాపు 100-200 మందిని మన పోలీసులను పెట్టి మమ్మల్ని ఇంటి నుంచి బయటకు రాకుండా నీ ఇష్ట ప్రకారం రేట్లను నమ్ముకొని ప్రజలు దోచుకుని తిన్నావు. ఈ రోజు వచ్చేసరికి సిగ్గు శరం లేకోకుండా ఇంకా ఎగ్జిబిషన్ ఇంకా క్లోజే కాలే, ఈ ఒక రోజు కూడా జరగలే. అప్పుడే నాకు 90 లక్షలు కోటి రూపాయలు అమౌంట్ కట్టాలా ఎగ్జిబిషన్ కానీ ఈ రోజు ఫైట్ చేస్తాం, వాస్తవమే. అది ఆటోమేటిక్గా అది ఆ గుత్తదారు ఎవరు పాల్గొన్నారో అవన్నీ రాబట్టాల్సిన బాధ్యత మున్సిపాలిటీ తీసుకున్నారో, రాబడతారు కూడా. ఇంకొకటి ఏమంటే 2019 నుంచి 24 వరకు నువ్వు నిజాయితీ పరివి నీ సానుభూతి వాళ్ళు పాడుకున్నారో మా తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఈ ఎగ్జిబిషన్ వేలంలో ఈ 5 సంవత్సరాలు కూడా పాల్గొనలేరు. 2019 నుంచి 24 వరకు. ఇప్పుడు జరిగిన ఎగ్జిబిషన్ వేలం 2 సార్లు జరుగుతాయి, 2024 కానీ 2025 కానీ జరుగుతాయి. మీ వైసీపీ వాళ్ళు డబ్బులు ఎవరు కూడా ఎగ్జిబిషన్లో పాల్గొన్నారు, వాళ్ళు కూడా పాటదారు కూడా పోటీలో నిలబడినారు. ఇప్పుడు చూస్తే గినా ఇదే నువ్వు ఈరోజు 90 లక్షలు కోటి రూపాయలు లెక్క రావాలని ఈరోజు సిగ్గు ఇడిచి నువ్వు డ్రామా ప్లే చేస్తా ఈరోజు దీక్షలు కూర్చుంటావు కదా. గతంలో 2019 నుంచి 2024 వరకు మీ సానుభూతి బడులో నీ చుట్టూ తిరిగే చెంచాగాల్లో పాట పాడించుకొని లెక్క ఎవరు కొట్టినారు కదా. ఇప్పుడు దాదాపు 50 లక్షలు లెక్క రావాలి ఈ 5 సంవత్సరాల్లో. ఒక సంవత్సరం కోవిడ్ వచ్చిందని పెట్టలే, ఈ 4 సంవత్సరాల్లో దాదాపుగా 50 లక్షలు లెక్క రావాలా. ఫస్ట్ అది కట్టన్నా, నువ్వు అది కట్టి తర్వాత నువ్వు దీక్షలు డ్రామాలు ప్లే చేయి. ఎన్ని నమ్మరు ప్రజలందరూ. ఈ అబద్ధాలు మాటలు మానుకోవాలి ఫస్ట్. నువ్వు ఏదో ఒకటి మభ్య పెట్టి ఆ కాలేజ్ అంటావు, కాలేజీ దానికి సంబంధం ఏందన్నా రోడ్డు వెడల్పున్నప్పుడు ప్రజల కోసము ప్రజలకు సౌకర్యం కల్పించని రోడ్డు కొట్టేదాన్ని బాధ్యత తీసుకుని అధికారులందరూ కొడతారు. ఈరోజు నా సానుభూతి పరుడు నాది కొట్టినాకంటే నీ ముందుకు వచ్చి నీది కొట్టకూడదు, మిగతా అందరిని కొట్టాలన్నా. ఇది కూడా మానుకో, ఇవన్నీ రాజకీయాలను మానుకొని దయచేసి మా పెద్దాన్న గారికి, మా పెద్దాన్న రోడ్డును అభివృద్ధి చెందాలా, రోడ్డు ప్రజలకు ఇబ్బందిగా ఉందని ట్రాఫిక్ మళ్ళించాలనే ఉద్దేశంతో ఈరోజు రోడ్డు వెడల్పు చేయాలని చేసినా తీసుకుంటే దాన్ని కూడా అడ్డం చేస్తున్నావు. ఇంకొకటి, ఈరోజు మా ఎమ్మెల్యే గారు ఇదేనా ఇదే ఒకటని నిరూపించు. నీ చేతగిన నువ్వు మంగతాయిలు మట్కాలు నువ్వు ఆడేసి ప్రొద్దుటూరు ప్రజలందరినీ నాశనం చేసి పెట్టినావు. నీ వల్ల నీ అనుచరుడు పందాలు, క్రికెట్ పందాలు పెట్టించి ఆ లెక్కందరినీ నిగ్గర పెట్టుకొని ఆ డబ్బులు కూడా కట్టుకొని వాళ్ళు చచ్చిపోతే వాళ్ళ లెక్క కూడా నువ్వే స్వాధీనం చేసుకున్నావు. ఇంకొకటి, అది రాయపాలెం మండలంలో వేరే కూడాను ఆ పంచాయతీ డబ్బులంతా నిగ్గర పెట్టుకొని ఆ పంచాయతీ కూడా నువ్వు తెంచుకోకుండా డబ్బులు నేను తెస్తాను నీ పేరు ప్రాపర్టీ నిగ్గర పెట్టుకున్నావు. నీ వల్ల సత్యం చాలా మంది ఉన్నారన్నా. దయచేసి బాగా చూసుకొని ఏది నీతి నిజాయితీగా ఉందో ప్రజలకు అర్థమయ్యేది చెప్పాలని మనం చేసుకుంటూ తెలుపుకుంటున్నాం.